పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన సందర్భంగా జిల్లా కేంద్రంలో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు పెద్దపల్లి మున్సిపల్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని మానసిక వికలాంగుల కేంద్రంలో కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేయగా అనంతరం పెద్దపల్లి మున్సిపల్లో పారిశుద్ధ కార్మికులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు తాము ముద్దుగా పిలుచుకునే విద్యన్న నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో పాటు సిరి సంపదలు చేకూర్చి రానున్న రోజుల్లో అన్నకు మంత్రి పదవి దక్కాలంటూ పేర్కొన్నారు మార్కెట్ కమిటీ ఈ రోజు మన స్థానిక మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా భావిస్తున్నా ఈ రోజు మానసిక వికలాంగుల కేంద్రంలో స్పీడ్ కట్ చేసి సీట్లు పంపిణీ చేయడం జరిగింది అదే విధంగా మన పెద్దపల్లి మున్సిపల్ ఆవరణలో పారిశుద్ధ్య కార్మికులతో ఇవాళ భోజనం చేయడం జరిగింది బర్త్ బర్త్డే సందర్భంగా మన మున్సిపల్ కార్మికులు లేనిది మనకు అసలు ఒక పూట కూడా గడవదని తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా వాళ్ళు వినాయక నిమజ్జనం కానీ బతుకమ్మ పండుగ గానీ ఏ పండుగ వచ్చినా కూడా మనం అందరం ఇంట్లో ఎంతో సంతోషంగా పండుగలు జరుపుకుంటూ ఉంటే వాళ్ళు ప్రతినిత్యం డ్యూటీలో ఉండి మనకు అందరికి అందరికి మంచి వాతావరణాన్ని ఇస్తూ వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు వారిని దృష్టిలో పెట్టుకొని వారికి వారితో కలిసి భోజనం చేయాలనే ఉద్దేశంతో మేము అనుకున్న ఉద్దేశంతో మీరు చదుకోవడం జరిగింది అది ఈ రోజు మాకు కలిసి రావడం జరిగింది అన్న బర్త్డే సందర్భంగా ఈ రోజు ఈ రోజు పార్శుద్య కార్మికులతో మా కలిసి భోజనం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము వారి సేవలు మరవలేనివి అదే విధంగా మన అన్న విజయన్న గారు కూడా మన పెద్దపల్లిలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు గడప గడపకు ప్రోగ్రామ్ చేసినప్పటి నుండి చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అన్న ప్రతినిత్యం ప్రజల్లో ప్రజల మధ్యలో అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి వాడల ఏ సమస్యలు అని తెలుసుకోవడం జరుగుతుంది అదే విధంగా మొన్న కూడా అరవై రెండులకు అరవై రెండు కోట్ల నిధులు మన పెద్దపల్లి మున్సిపాలిటీ నిధులు తీసుకురావడం జరిగింది అన్న ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అన్న ఆయుర ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విజన్న మనకు ఎమ్మెల్యే కావడం అందులో నేను ఒక మార్కెట్ చైర్మన్ కావడం నా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను ఇలాంటి పుట్టినరోజు అన్న మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి విజన్నకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అభివృద్ధి అంటే మనం ఎన్నడూ ఊహించని విధంగా బైపాస్ రోడ్ కానివ్వండి మన బస్ డిపో కానివ్వండి అక్కడ నారాయణపేటలో బ్రిడ్జ్ కానివ్వండి ఇక్కడ మున్సిపల్ ప్రతి వాడలో రోడ్లు కాని ఏ సమస్య ఉన్నా అన్నా అనునిత్యం ప్రజల మధ్యలో ఉండి సమస్యలన్నీ చేయడం జరుగుతుంది ఇలాంటి ఎమ్మెల్యే గారు మనకు ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం వల్ల మన పట్టణం ఇంకా అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ రానున్న రోజుల్లో అన్నకు మంచి మంత్రి పదవి వచ్చి ఇంకా ఐదు సంవత్సరాలు అన్న ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటున్నాను ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది కానివ్వండి మన పట్టణంలో మన నియోజకవర్గ ప్రజలందరూ అన్నను ఆశీర్వదించి మంచి ఆరోగ్యాలతో ఉండాలని దేవుని ప్రాపిస్తున్నాను